Hi viewers, welcome to my channel Veena's paradise story world. ఆమె పేరు నందన. ఆ రోజు ఆమె చివరి పరీక్ష రాసి వచ్చి అలా సోఫా మీద వాలింది. ఏ ఎగ్జామ్స్ కోసం ఆమె వైవాహిక జీవితంలో అడుగు పెట్టకుండా ఆగిపోయిందో, ఏ ఎగ్జామ్స్ కోసం తనకి తన భర్తకి మధ్య చిన్న గిరిగీసిందో ఆ ఎగ్జామ్స్ నేటితో ముగిసిపోయాయి. చాలా రిలాక్స్గా అనిపించింది. ఆమె ప్రమేయం లేకుండానే మనసు 3 నెలల ముందుకు పరుగు తీసింది. బంధుమిత్రుల అందుల సమక్షంలో తన తల్లిదండ్రుల ఆశీస్సులతో మంగళ వాయిద్యాల నడుమ వేదమంత్రాల సాక్షిగా ఆమె మెడలో 3 ముళ్ళు వేశాడు వైభవ్. ఆమెను ప్రేమించి ఆరాధించి ఆమె ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మరీ తనని పెళ్లి చేసుకున్నాడు. అతని వెంట 7 అడుగులు నడిచింది. అతనిలో సగమై ఆమెను తన జీవితంలోకి ఆహ్వానించాడు. ఎన్నో సంతోషాలతో అత్తవారింట్లో అడుగు పెళ్లి తర్వాత జరగాల్సిన తంతులు శాస్త్రోక్తంగా జరిగాయి.
పెట్టింది.
వ్రతం కూడా పూర్తయింది. ఆ రోజు ఆమె మొదటి రాత్రి. సిగ్గు ముంచుకొచ్చింది. అందరి ఆడపిల్లల్లాగే ఆమెకి పెళ్ళి మొదటి రాత్రి అంటే ఎన్నో ఆశలు కోరికలు ఉన్నాయి. కానీ ఎందుకో ఆమెకి చిన్నప్పటి నుండి చదువంటే విపరీతమైన ఇష్టం. ఆ ఇష్టమే కాసేపు ఆమె కోరికల్ని పక్కన పెట్టమని వారిస్తూ ఉంటే ఆమెకి ఆమె మనసుకి మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. ఆమె ఆ ఆలోచనల్లో ఉండగానే తనను శోభన పెళ్లి కూతురుగా ముస్తాబు చేశారు. అద్దంలో తన్ని తాను చూసుకుంది. పెళ్లి జరిగి 2 రోజులే అవ్వడంతో ఇంకా పెళ్లి కల ఆమె ముఖం నుండి వదిలిపోలేదు. ముఖం నిండుగా చందమామలా కనిపించింది. తనకి తానే చాలా అందంగా కనిపించింది ఆ క్షణం. కార్యం కోసం ఆమెను గదిలోకి నడిపించుకుంటూ తీసుకువెళ్తూ ఉంటే మనసులో ఏదో తెలియని అలజడి, కాస్త బెరుకు. అమ్మలక్కల చిలిపి ముచ్చట్ల మధ్య మెల్లగా ఆమెను గదిలోకి తీసుకుని వెళ్ళారు. గదిలోకి అడుగుపెట్టింది. అందంగా ముస్తాబు చేసిన శోభనపు గదిలో పట్టుపంచి కట్టుకొని పెదవుల మాటున తొంగి చూస్తున్న చిరునవ్వుతో కనిపించాడు వైభవ్. ఏంటో ముందుకు నడవాలి అంటే బిడియం ఆమెను ఆపుతుంటే ద్వారం దగ్గర ఆగిపోయింది. ముఖమెత్తి అతన్ని చూసి ఆమె దగ్గరకు నడుచుకుంటూ వస్తున్నాడు. అతను ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఉంటే గుండె వేగం పెరుగుతూ ఉంది ఆమెలో. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేశాడు. అతని చెయ్యి ఒంటి మీద పడగానే ఒళ్ళు జల్లుమంది ఆమెకి. రెప్పలు పైకెత్తి అతని ముఖాన్ని చూసి సిగ్గుతో చప్పున రెప్పలు వాల్చేసింది. అతని పెదవుల మీదకి చిరునవ్వు వచ్చి చేరగా ఆమెను ముందుకు నడిపించుకుంటూ తీసుకువెళ్ళాడు. అతని అడుగులో అడుగు వేస్తూ అతని వెంట నడిచింది ఆమె కూడా. బెడ్ మీద కూర్చోబెట్టాడు. అతను ఆమెకి చాలా దగ్గరగా కూర్చున్నాడు. గుండె సడి అదుపు చేయడం ఆమె వల్ల కావడం లేదు. ఏంటో ఆ ఫీలింగ్ కాస్త కొత్తగా మరి కాస్త గమ్మత్తుగా అనిపించింది ఆమెకి.
నందు, అతని పెదవులు తీయగా పలికాయి. ఏంటో అతని నోటి నుండి తన పేరు వినగానే తన పేరు అంత అందంగా ఉంటుందా అనిపించింది క్షణం పాటు ఆమెకి. బరువుగా ఉన్న రెప్పల్ని కాస్త పైకెత్తి తనని చూసింది. అతని చూపు గుండెల్లో గుచ్చుకుంటున్నట్లుగా అనిపించింది. ఆమె చేతిని అతని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె అరచేతిని ముద్దాడాడు. మొదటిసారి ఒక మగవాడి స్పర్శ కొత్తగా అనిపించింది. అతని పెదవుల స్పర్శ తగలగానే కళ్ళు గట్టిగా మూసుకుంది. మెల్లగా చెవి దగ్గరికి చేరి చెవి తమ్మిని ముద్దాడి వదిలాడు. ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్టుగా అనిపించింది ఆమెకి. అంతలోనే ఆమె చదువు ఆలోచన మెదడులో మెదిలింది. అతను మెడ మీద పెట్టిన ముద్దు ఏదో ఆలోచనలో ఉండిపోయిన ఆమెని ఈ లోకంలోకి తీసుకొని వచ్చింది. ఆమెను పూర్తిగా తన వైపు తిప్పుకొని ఆమెకి దగ్గరగా జరుగుతూ ఉంటే అతని కోరిక అర్థమైన ఆమె అతనికి ఎలా అడ్డుపడాలో అర్థం కాక చప్పున అతన్ని కౌగిలించుకుంది. అతని పెదవులు ఒక పక్క సాగాయి. ఆమెని ఇంకా గాఢంగా తన కౌగిట్లో బంధించి ఆమె భుజంపై ముద్దు పెట్టాడు. ఏదో తెలియని మైమరుపు ఆమెలో. ఆమెను దూరం జరిపి ఆమె కళ్ళను ముద్దాడి అలా కిందకి వచ్చి ఆమె బుగ్గల్ని ముద్దు పెట్టి ఇంకాస్త కిందకి జరిగి ఆమె పెదవుల్ని ముద్దాడుతూ ఉంటే అతన్ని అల్లుకుపోయి అతని మెడవంపుల్లో తలదాచుకుంది. వైభవ్ గారు పిలిచింది. చెప్పురా అన్నాడు. మీతో కొంచెం మాట్లాడాలి అంది. ఇష్, కాసేపేం మాట్లాడకు. నీ అందాల బందిఖానాలో ఇలాగే బందీ అయిపోయి నన్ను నీలో పూర్తిగా కరిగిపోని అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అతనిలో ఆశ చూశాక ఇప్పుడే ఫస్ట్ నైట్ వద్దన్న మాట చెప్పాలి అనిపించలేదు. కానీ చెప్పమని ఆమె మనసు తొందర పెడుతూ ఉంటే ఇక చెప్పక తప్పలేదు. అది కాదు వైభవ్ గారు, మనం ఫస్ట్ నైట్ని ఒక 3 months postpone చేద్దామా అడిగింది మెల్లగా. వాట్ అన్నాడు షాక్ అవుతూ. ఆమె ఏం మాట్లాడలేదు. What did you say, come again అన్నాడు. మన ఫస్ట్ నైట్ని 3 నెలలు పోస్ట్ పోన్ చేద్దామా అంది. బట్ why అన్నాడు. నాకు ఇంకా 3 నెలల్లో ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. అప్పుడు నాకు ఎగ్జామ్ టెన్షన్ ఉండదు. మనం ఇంకా హ్యాపీగా మన కొత్త లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. అందుకోసమే ప్లీజ్ వైభవ్ గారు అడిగింది ముద్దుగా. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. అతను ఎలా రియాక్ట్ అవుతాడు అనుకుని భయపడింది. కానీ ఆమె మనసును అర్థం చేసుకున్నవాడ్లా ఓకే, జస్ట్ 3 మంత్స్నేగా, నీకోసం వెయిట్ చేస్తా అన్నాడు. ఆమె చెప్పిన దానికి అతను ఒప్పుకున్నా కూడా ఎందుకో ఆమెకు సంతోషంగా అనిపించలేదు.
అతని ముఖంలో నిరాశ స్పష్టంగా కనిపిస్తుంటే అతన్ని బాధ పెట్టానేమో అనిపించింది ఒక్క నిమిషం ఆమెకి. బట్ వన్ కండిషన్ అన్నాడు. ఏంటది అడిగింది. నీకు దూరంగా ఉండడం అంటే కష్టం. ముద్దులు హగ్గుల వరకు ఎక్సెప్షన్ ఇవ్వాలి నాకు అన్నాడు. సిగ్గుపడింది నందన. ఆమెకి దగ్గరగా జరిగి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఆమె పెదవుల్లో మకరందాన్ని అందుకుంటూ ఆమెకి ఊపిరి భారమయ్యేదాకా డీప్ కిస్ చేసి ఆమె పెదవులు కొరికి, కొరికిన చోట నాలుకతో లిక్ చేసి వదిలాడు. అతన్ని చుట్టేసింది అమాంతంగా. ఆమెను తన గుండెల మీదకి చేర్చుకున్నాడు. నందు, I want యూరా అన్నాడు. ఏమనలేదు ఆమె. కానీ 3 మంత్స్నేగా, తర్వాత నిన్ను నిమిషం కూడా వదలను, అసలు బెడ్ కూడా దిగనివ్వను అన్నాడు చిలిపిగా. ఆమె సిగ్గుతో అతని గుండెల మీద వాలిపోయింది. ఆమెను కౌగిట్లో గాఢంగా బంధించి ఆమెతో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. వైభవ్ మాటలు వింటూ అలాగే నిద్రలోకి జారుకుంది నందన. పొద్దున్న లేచిన ఆమె తనని కౌగిట్లో బంధించి పడుకున్న వైభవ్ ముఖం చూసింది. ఆమెతో ఫిజికల్ రిలేషన్ కన్నా ఆమె మాటకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసరికి ఎందుకో ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ నచ్చేశాడు వైభవ్ తనకి. అతని గుండె మీద ముద్దు పెట్టింది. ఎప్పుడు లేచాడో ఏమో వైభవ్ ఆమెని ఓరగా చూస్తూ ఉంటే అతని చూపులకి మనసంతా అదోలా అయిపోయింది. అతని మీద నుండి లేచి సిగ్గుపడుతూ వెళ్తున్న ఆమెని అమాంతం తన మీదకు లాక్కున్నాడు. అతని దాటికి అతని కౌగిలికి చేరింది ఆమె. చీరని కాస్త పక్కకు తప్పించి ఆమె నడుముని తడుముతూ చిన్నగా ప్రెస్ చేశాడు. ఆమె బాడీలో ఏవో వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతూ ఉంటే అతని చుట్టూ చొరవగా చేతులు వేసింది. చేతులని కాస్త పైకి తీసుకువెళ్ళి ఎద మీద నిలిపి ప్రెస్ చేస్తూనే ఆమె పెదవులు అందుకున్నాడు. బాడీ అంతా కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తూ ఉంటే అతని తలని ఆమె వైపుకు అదుముకుంటూ అతని ముద్దుతో జతకలిపింది. ఆ ముద్దులో మాధుర్యం ఆమెను ఏదో లోకాలకు తీసుకువెళ్తూ ఉంటే అతని చేతుల తాకిడికి ఏదేదో అయిపోతుంది ఆమెకి. ఆమె పెదవులు లీక్ చేస్తూ ఎక్కడెక్కడో పెదవులతో రాస్తూ ఉంటే వైభవ్ గారు ప్లీజ్ అంది అతన్ని అల్లుకుపోతూ. I want one more కిస్రా అని మళ్ళీ ఆమె పెదవుల్ని తన పెదవులతో బంధించాడు. అస్సలు ఊపిరి సలపనివ్వడం లేదు ఆమెకి. కానీ చాలా నచ్చింది ఆ ఇబ్బంది కూడా. అలా వాళ్ళిద్దరి ముద్దు ఎంతసేపు సాగిందో తెలీదు. ఆమె పెదవుల్ని వదిలి ఎద మీద ముఖాన్ని అదుముకొని I love you నందు అన్నాడు. ఏంటో అతని నోటి నుండి ఆ మాట వినగానే ప్రపంచాన్నే జయించినట్టు అనిపించింది ఆమెకి. అతన్ని చుట్టేసి I love you too Vaibhav గారు అంది. అప్పుడు మొదలైన వాళ్ళ ప్రేమ ఎన్నో మధుర జ్ఞాపకాలతో సాగిపోయింది. నెల రోజులు గడిచిపోయింది.
అప్పుడే నెల అయిపోయిందా అనిపించింది నందనాకి. ఒకరోజు కాలేజీకి టైం అవ్వడంతో త్వరగా వెళ్ళి షవర్ చేసుకొని రూములోకి తొంగి చూసింది వైభవ్ ఉన్నాడేమో అని. అతను బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె చూడలేదు. అతను గదిలో లేడని కన్ఫర్మ్ చేసుకొని మెల్లగా బయటికి వచ్చింది. తల తుడుచుకుంటూ వార్డ్ రోబ్లో డ్రెస్ వెతుకుతూ ఉంది. అప్పుడే వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు వైభవ్. ఒక్కసారిగా ఉలిక్కిపడిందామె. Wow, you look so hot Nandu అన్నాడు కౌగిలి ఇంకా గట్టిగా బిగించి. సిగ్గు ముసురుకొచ్చింది. రెప్పలు వాల్చేసింది. అప్పటికే అతని చేతులు ఆమె ఒళ్ళంతా తడుముతూ ఉన్నాయి. ఏదో తెలియని పరవశం. కళ్ళు మూసుకుంది గట్టిగా. ఆమె తడికుర్లని పక్కకు తప్పించి వీపుకు ముఖాన్ని గట్టిగా అదుముకున్నాడు. ఎదమీద చేతులు గట్టిగా బిగించాడు. అతని చేతుల ధాటికి ఆమె ఎదలు అదిరిపడుతూ ఉంటే తాపం తట్టుకోలేక వెనక్కి తలవాల్చేసింది. ఆమెను ముందుకు తిప్పి ఆమె ఎదమీద ఉన్న నీటి బిందువుని తన పెదవులతో తుడుస్తూ అలా ఎదమీద పెదవులు నిలిపి చిన్నగా కొరికాడు. ఆవ్ కీచుగా అరిచింది నందన. కొరికిన చోట నాలుకతో లిక్ చేశాడు. జుమ్మని లాగింది ఒళ్ళంతా. ఎదలను ముద్దాడుతూ అలా కిందకి వచ్చి నాభి మీద పెదవులతో రాశాడు. పరవశంగా అనిపించింది. అతన్ని తన వైపు అదుముకుంది. నాభి లోపలికి నాలుక పోనిచ్చి స్మూత్గా లిక్ చేస్తూ ఉంటే అతను కావాలన్న కోరిక ఆమెలో ఎక్కువైపోతూ ఉంది. ఇద్దరి మధ్య నలుగుతున్న టవల్ పక్కకి జారిపోవడానికి సిద్ధమవుతున్న వేళ తనని తాను ఎంత తమాయించుకుందో ఆమెకు మాత్రమే గుర్తుంది. అలాంటి చిలిపి సంఘటనలు ఎన్నింటి మధ్యనో 3 నెలలు గడిచి ఆమె పరీక్షల సమయం రానే వచ్చింది. పరీక్షలు బాగా రాసింది. ఫోన్ మోగడంతో ఆలోచనల నుండి బయటకు వచ్చింది. డిస్ప్లే మీద వైభవ్ నెంబర్ చూసి ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో వైభవ్ గారు అంది. ఫైనల్ ఎగ్జామ్ ఎలా రాసావురా అడిగాడు. చాలా బాగా రాశాను వైభవ్ గారు అంది. గుడ్ అన్నాడు. ఒక నిమిషం ఇద్దరి మధ్య మౌనం. ఏదో అడగాలని అడగలేకపోతున్నాడు అతను. ఏదో చెప్పాలని ఉన్నా చెప్పలేక బిడియంగా ఉంది ఆమెకి కూడా. ఇద్దరి మధ్య ఉన్న మౌనాన్ని చెరిపేస్తూ వైభవ్ గారు పిలిచింది ఇంటెన్స్గా. ఆమె వాయిస్లో మాడ్యులేషన్స్ గమనించి చెప్పరా అన్నాడు.
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు కానీ చెప్పాలి. ఈరోజు తనతో మధురమైన రాత్రి గడపాలి అని ఆమె మనసు పరితపిస్తూ ఉంటే మనసులో ఉన్న మాట అతనికి తెలియజేస్తూ ఈవినింగ్ వచ్చేటప్పుడు హల్వా మల్లెపూలు తీసుకొని రండి చెప్పింది సిగ్గుపడుతూ. ఆ మాటకి ఆనందం ఆశ్చర్యం కలగలిపి వస్తే చాలా హుషారుగా what did you say, come again అన్నాడు. అవును వైభవ్ గారు, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయండి అని చెప్పేసి సిగ్గుపడుతూ ఫోన్ కట్ చేసింది. ఆమెకి తెలుసు ఈ మాట కోసమే అతను ఎంతగానో ఎదురు చూస్తున్నాడని. అందుకే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ చిన్న గీత కూడా చెరిపేసి అతనిలో కలిసిపోవాలని ఉరకలు వేస్తున్న ఆమె మనసుని కాస్త స్థిమితపరిచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. షవర్ కింద తడుస్తూ తలారా స్నానం చేసి వచ్చి అతనికి ఇష్టమైన లేత ఎరుపు రంగు చీర కట్టుకొని కళ్ళకు కాటుక పెట్టి హెయిర్ లీవ్ చేసి చిన్న క్లచ్ పెట్టింది. నుదుటిన చిన్న కుందం పెట్టి చీర కుచ్చులు నాభి కిందకి దోపింది. మంచి రూమ్ స్ప్రే కొట్టి సింపుల్గా రూమ్ డెకరేట్ చేసి అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె అనుకున్నట్టుగానే మాట చెప్పడమే ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా ముప్పావు గంటలో ఆమె ముందు వాలిపోయాడు వైభవ్. కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అతని కోసం ముస్తాబయి సిద్ధంగా ఉన్న ఆమెను చూడగానే అతను మైమర్చిపోయాడు. ఆమెని అలా చూస్తూ ఉండిపోయాడు. అలా అతని చూపులు ఆమె ఒళ్ళంతా తడుముతూ ఉంటే సిగ్గుగా అనిపించింది. లోపలికి వస్తూనే ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. 3 నెలల విరహాన్ని చెరిపేయడానికే అన్నట్టుగా ఆమె పెదవుల మీద యుద్ధం ప్రకటించాడు. అతని ముద్దు ఆమెలో కోరికలను పెంచేస్తూ ఉంది. అతన్ని అల్లుకుపోయి త్వరగా ఫ్రెష్ అయ్యి రండి చెప్పింది చెవిలో హస్కీగా. అతని ముఖం వెలిగిపోతే 5 minutes Nandu, just 5 minutes wait చేయి, వచ్చేస్తాను అని చెప్పి లోపలికి పరిగెత్తాడు. చెప్పినట్టుగానే 5 మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అప్పటికే బెడ్ మీద వాలి తలకి చేతిని అడ్డం పెట్టుకొని ఒక పక్కగా ఒరిగి అతని కోసం చూస్తూ ఉంది నందన. ఆమెను చూడగానే ఆమె దగ్గరికి వచ్చి తను తెచ్చిన మల్లెపూలు ఆమె తలలో తురిమి అమాంతం ఆమె నడుమును చుట్టేసి తన మీదకు లాక్కున్నాడు. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నడుమును గట్టిగా ప్రెస్ చేశాడు. ఒళ్ళంతా తిమ్మిరిగా అనిపిస్తే అతని పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టడం మొదలుపెట్టింది నందన. ఆమె చీర పక్కకు తప్పించాడు. బ్లౌజ్ హుక్కులు ఒక్కొక్కటి తీస్తూ ఉంటే ఆమె ఎదల భారం పెరిగింది. వాటిని చేత్తో తడుముతూ ఆమె కిందకి జరిపి ఆమె మీద వాలాడు.
ఆమె పెదవుల మధువులు అందుకుంటూ నందనకి ఊపిరి ఆడనివ్వకుండా ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ముఖమంతా ముద్దుల వర్షం కురిపించాడు. అతను చేసే పనులకి ఆమెలో వేడిసెగ రాజుకుంది. ముఖంపై నుండి ఎదకు చేరాయి అతని పెదవులు. ఆమె ఎదలను ముద్దాడి పెదాలతో లిక్ చేస్తూ ఉంటే ఆమెలో తాపం పెరిగి మోర్నింగ్ స్టార్ట్ చేసింది. విరహపు వేడిసెగ రేగింది ఇద్దరిలో. ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంది. అతన్ని తన వైపు అదుముకుంటూ ఉంటే పెదవులతో ఒళ్ళంతా తడుముతూ తడిముద్దులు పెడుతున్నాడు. నడుముకు చేరాయి అతని పెదవులు. నాభిని ముద్దాడుతూ చిన్నగా కొరికాడు. ఆవ్ అరిచింది ఆమె. కొరికిన చోట నాలుకతో లిక్ చేశాడు. అలా ప్రతి అణువు పెదవులతో తడుముతూ పంటిఘాట్లు పెడుతూ ఉంటే ఆ నొప్పి కూడా చాలా హాయిగా అనిపించింది ఆమెకి. అతని ముఖమంతా ముద్దులు పెడుతూ అతనికి సహకరించింది. ఆమె చేతుల్ని బంధించి మెల్లగా ఆమెలోకి ప్రవేశించాడు. నొప్పికి అరవబోయిన ఆమె నోరు తన నోటితో బంధించి గాఢంగా ముద్దు పెడుతూ కదలికల వేగం పెంచాడు. అతను నేర్పుతున్న వలపు పాఠాలు చాలా శ్రద్ధగా నేర్చుకుంటూ అతన్ని రెచ్చగొడుతూ ఉంది ఆమె. ఇద్దరి శరీరాల తాపం పెరిగిన వేళ తనువుల సంగమం పూర్తి చేశాడు. అలసిన మనసుని లాలిస్తూ, అలసిన శరీరానికి విశ్రాంతినిస్తూ తృప్తిగా ఆమె ఎదమీద వాలిపోయాడు. అతని జుత్తులోకి వేలు జొప్పించి ఆమె ప్రేమంతా తెలిసేలా అతని నుదురు మీద ముద్దు పెట్టింది. ఆమెను మొత్తంగా చుట్టేసి తన మీదకు చేర్చుకొని ఇద్దరికీ నిండుగా దుప్పటి కప్పాడు. ఆ రాత్రిలో వాళ్ళిద్దరి శృంగార కేళి ఎన్నిసార్లు సాగిందో లెక్క చూడనే లేదిద్దరూ. అలా మొదలైన వాళ్ళ ప్రేమ అనుభూతి చెందే ఎన్నో అద్భుతమైన క్షణాలతో సాగింది. వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఒక బాబు, ఒక పాప పుట్టారు. అప్పుడప్పుడు చిలిపి తగాదాలు, కొన్ని అలకలు, కొన్ని లాలింపులు, కొన్ని బుజ్జగింపులు, ఇలా అందంగా సాగిపోతూ ఉంది వారి జీవితం. అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికినప్పుడే ఎంత పెద్ద సమస్య అయినా చిన్నదిగానే కనిపిస్తుంది. వైభవ్ నందన చదువు సమస్యని అర్థం చేసుకున్నాడు. ఆమెకి అండగా నిలబడ్డాడు. అందుకే ఆమె మనసులో స్థానం సంపాదించుకున్నాడు. ఒకరికి ఒకరు తోడుగా ఉండే ఏ జంట మధ్య అయినా అనంతమైన ప్రేమే ఉంటుంది ఎప్పుడు. మరో కథతో మీ ముందుకు వస్తాను. స్టోరీపై మీ అభిప్రాయాలు తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలు ఇంకా కావాలంటే నాకు కమెంట్లో తెలియచేయండి.